నమస్కారం, జేకే న్యూస్ కి స్వాగతం. ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఉరవకొండ మండలం కలగల్లు గ్రామంలో శ్రీ వెంకటరమణ స్వామి గుడి నాలుగు వందల సంవత్సరాలుగా పూజలు లేక శిథిలమైన దేవాలయంనకు పునర్నిర్మాణంలో భాగంగా ఈ రోజు పునాది రాయితో సరస్వతి పీఠాధిపతులు ఆత్మానందం స్వామి స్వామీజీలతో పాటు కావడి స్వామి ఆహ్వానం మేరకు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం ఆలయ ధర్మకర్త తలారి పరశురాముడు శకుంతలమ్మ దంపతుల చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరం పరశురాముడు మాట్లాడుతూ కలగల్లు గ్రామంలో ఈ వెంకటరమణ స్వామి దేవస్థానం పునర్నిర్మిస్తున్న స్వామివారి సేవలో కావడి స్వామి ఎంతో శారీరక శ్రమతో నూట అరవై మూడు గ్రామాలు కావడి మోస్తూ వచ్చిన నగదుతో ఆలయ పునర్నిర్మాణం చేయాలని ఆ దేవుని సంకల్పంతో ఆయన పడుతున్నటువంటి కష్టమును ఇష్టంగా మలుచుకొని గాలి, ఎండ, వాన అనక ఆయన చేస్తున్న సేవ అమోఘం. అలాగే కలగల్లు గ్రామస్తులందరూ ఆయనతో పాటు అందిస్తున్నారు. అలాగే అందరూ గ్రామ ప్రజలందరూ ఒకటై ముందుకు వెళ్లాలని అనంతపురం జిల్లాలోనే ప్రజలు, భక్తులు కలగల్ల గ్రామం ఆ వెంకటరమణ స్వామి దేవస్థానాన్ని మహావైభవంగా చూడాలని, అందుకు మేము కూడా స్వామివారి సేవకు కలిసి వస్తామన్నారు. కసాపురం గ్రామం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి ఏకాదశి పురస్కరించుకొని స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజా కార్యక్రమంతో పాటు guntakal హర్షవర్ధన సాయిబాబా భజన బృందాలచే ప్రతి ఏకాదశి రోజున దేవస్థానంలో భజనలు చేయడం జరుగుతున్నదని, అనంతరం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి నిత్య అన్నదాన నిత్య అన్న ప్రసాద వితరణ జరిగింది. ఈ దైవ సేవలో మరియు నిత్య అన్నదాన ఆశ్రమంలో ధన ధాన్య వస్తువు రూపేణ భక్తులు అందరూ భాగస్వాములై స్వామి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో ఓం శాంతి ప్రసాద్, మల్లికార్జున స్వామి, భీమన్న, మురళి, శివరత్నం, ఆలయ అన్నదాన సేవకులు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే.
ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే.
ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే.
ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే.
ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే.
ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే.
ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే.
ఓం
హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ.
శ్రీలక్ష్మీ రమణ నారాయణ పన్నగ శయన నారాయణ పాప విదూర నారాయణ పంకజనయన నారాయణ.
హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ.
మత్స్యావతార నారాయణ కమఠావతార నారాయణ వరాహావతార నారాయణ నృసింహావతార నారాయణ.
హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ.
వామనావతార నారాయణ భార్గవావతార నారాయణ రామావతార నారాయణ బలభద్రావతార నారాయణ.
హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ.
కృష్ణావతార నారాయణ గోవిందావతార నారాయణ వైద్యావతార నారాయణ గోవు రూపావతార నారాయణ.
హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ
హరి నారాయణ నారాయణ. గగనావతార నారాయణ, వసుధావతార నారాయణ, పవనావతార నారాయణ, అనలావతార నారాయణ. హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ.